Hi hello, Bathukamma పండగ వస్తుంది కదా, ఈజీ స్టెప్స్ తోటి మనం ఒక పాట నేర్చుకుందాము. ఎవరైనా ఏ ఏజ్ వాళ్ళైనా వేసేటట్టుగా చాలా సింపుల్ స్టెప్స్, రెండే రెండు స్టెప్స్, దాంతో పాట మొత్తం చేసేటట్టుగా నేర్చుకుందాం. బతుకమ్మ పాట అనగానే మనకు చిత్తూ చిత్తుల బొమ్మ పాట గుర్తుకొస్తుంది కదా, అది చాలా ఈజీగా ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా ఎవరైనా ఈజీగా వేయొచ్చు, చూడ్డానికి చాలా బాగుంటుంది. రెండే రెండు స్టెప్స్ తోటి మనం పాట మొత్తం నేర్చేసుకుందాము చాలా ఈజీగా. ఓకే, ఇక్కడ నేను హాస్టల్లో ఉన్నా, పాప హాస్టల్లో ఉన్నా, సో నా దగ్గర కోలలకు బదులు ఇవి వాడుకుంటున్నాను. ఫస్ట్ మీకు స్టెప్స్ చూపిస్తాను. First step 1 2 3 4, 1 2 3 4. దానికి 1 2 3 4. మీకు ఈజీగా ఇక్కడ ఉంటే ఇక్కడ, లేకపోతే ఇక్కడ ఉంటే ఇక్కడ, ఎవరికి అనుకూలంగా వాళ్ళు వేయొచ్చు. ఇక్కడ వేస్తే ఇంకా బాగుంటుంది, పైన వేస్తే బాగుంటుంది. 1 2 3 4, 1 2 3 4. ఫస్ట్ స్టెప్ అది. స్టెప్ చిత్తూ చిత్తుల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ, అంతేగా పాట. చిత్తూ చిత్తుల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన. ఆ రెండిటికి ఇదే స్టెప్ కంటిన్యూ, అది ఎంతవరకు వస్తుందో అంతవరకు, దాదాపు 4 టైమ్స్ ఏమో వస్తుంది.
Second.
Next second step. Second step ఏంటంటే ముందుకు నడుచుకుంటూ వెళ్ళాలి ఫస్ట్, తర్వాత ఎదురైనాక వెనక్కి రావాలి. అది ఫస్ట్ స్టెప్ ఏంటి, 1 2 3 4 5 6 7 8 ముందుకెళ్ళడము, మళ్ళీ తర్వాత వెనక్కి రావడము. ముందుకెళ్ళడం ఏంది, రైట్తో స్టార్ట్ చేయాలి. Right leg 1 2 3 4 5 6 7 8. మళ్ళీ ఆ కాలు అలా కొట్టుకుంటూ హ్యాండ్ మూమెంట్ 1 2 3 4 5 6 7 8 అట్లా. రాగి బింద, ఇప్పుడు రాగి బింద తీసుకరమణి నీళ్ళకు పోతే. నెక్స్ట్ రాములోడు ఎదురాయనమ్మో ఈ వాడకు.
ఈ వాడాలి.
సో రాములోరు ఎదురైనప్పుడు మనం వెనక్కి రావాలి కదా. సో రామ్ వెనక్కి రావడం, రైట్ లెగ్ వెనక్కి కొట్టాలి. 1 2 3 4 5 6 7 8, ఇది వెనక్కి రావడం. సో 1 2 3 4 5 6 7 8. So మళ్ళీ రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే రాములో రాయనమ్మో వాడకు అది. ఓకే, సో మళ్ళీ నెక్స్ట్ చిత్తూ చిత్తుల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ
బంగారు బొమ్మ దొరికింది
వచ్చేనమ్మో ఈ వాడలో. సేమ్ అది మళ్ళీ 4 టైమ్స్. మళ్ళీ నెక్స్ట్ వెండి బిందె తీసుక మళ్ళీ సేమ్ అది.
వెలది నీళ్ళకు పోతే.
ఓకే, ఇప్పుడు మా అమ్మాయి పాట పాడుతుంది, నేను డాన్స్. మా పాప జ్వరం వచ్చిందనే నేను వచ్చానండి. మా పాపను పాడమంటే వామ్మో నా గొంత అంటుంది. ప్లీజ్ గొంతుని ఇగ్నోర్ చేయండి, పాట నేర్చుకోండి.
చిత్తూ చిత్తుల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. ఈ బింద తీసుకరమని నీళ్ళకు పోతే రాములోరెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బిందె తీసుక బామా నీళ్ళకు పోతే, బంగారు బిందె తీసుక బామా నీళ్ళకు పోతే, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోనా.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
పగిడి బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే, పగిడి బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే, పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోనా.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
ముత్యాల బిందె తీసుక ముదతి నీళ్ళకు పోతే, ముత్యాల బింద తీసుక ముదతి నీళ్లకు పోతే ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోనా.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
ఓకే, చూసారు కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈజీగా 2 స్టెప్స్ తోటి మొత్తం అయిపోయేటట్టుగా అందరూ అన్ని ఏజ్ వాళ్ళు ఎవరైనా వేయగలిగేటట్టుగా చేశాను. మీరు కూడా ఈ బతుకమ్మ రోజు బాగా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను నా పాటతోటి. ఇవన్నీ ఇగ్నోర్ చేయండి. నేను హాస్టల్లో ఉన్నా కాబట్టి నాకున్నది చాలా కొంచెం ప్లేసు, ఈ ప్లేస్లోనే చేయాలి కాబట్టి కొద్దిగా ఇబ్బంది ఇబ్బందిగా అయింది. మీరు మాత్రం ధూమ్ ధామ్గా బతుకమ్మ సెలబ్రేట్ చేసుకోండి. హ్యాపీ బతుకమ్మ.